నాన్ వెజ్లో అంటే కొంచెం రేర్గానే చూస్తూ ఉంటాము టిఫిన్ సెంటర్స్. అందులో మీ టిఫిన్ సెంటర్ చాలా ఫెమిలియర్, చాలా మంది రావడం చూస్తున్నాం. అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి, ఎలా?
మేము స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిపోయింది. జనవరి వస్తే త్రీ ఇయర్స్ అవుతుంది. ఏంటంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ హైదరాబాద్లో ఎక్కడా లేదు. చాలామంది ఎప్పుడైనా గెస్ట్లు వాళ్ళు మా ఇంటికి వచ్చేవాళ్ళు. వచ్చి తినడం వల్ల చాలా బాగుంది, డిఫరెంట్గా చాలా టేస్ట్ ఉంది, ఇలాంటి నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కడా లేదు హైదరాబాద్లో అనేసి చెప్పారు. చెప్తే సరే వాళ్ళు వీళ్ళు సజెస్ట్ చేస్తే సరే ఒక స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాం. డిఫరెంట్ ఉంది కదా. అందులో మా మిస్సెస్ ఏంటంటే ఆమెకు ఫుడ్ బాగా ఇంట్రెస్ట్, ఒకటి స్టార్ట్ చేద్దామని చెప్పి చేశాము. బాగా క్లిక్ అయింది, బాగా క్లిక్ అయింది.
బాగా క్లిక్ అయింది కదా. సో మనం ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేస్తూ ఇక చిత్తూరు నాయుడు టిఫిన్ సెంటర్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం, మీ మాటల్లోనే చెప్పండి మీరు.
చెప్తాను చెప్ చెప్తాను చెప్తాను
సో ఇప్పుడైతే ఫస్ట్ మనం ఏం చేయబోతున్నాం? నాటుకోడి దేనికి కాంబినేషన్ అండి?
నాటుకోడి కోడి కర్రీ, ఇడ్లీ.
ఇడ్లీకి.
ఇడ్లీ అంటే రవ ఇడ్లీ కాదు, రైస్ ఇడ్లీ. కేరళ తమిళనాడులో ఇచ్చేస్తారు, చాలా సాఫ్ట్ ఉంటుంది. దాన్ని మనం మా చిత్తూరులో కూడా తింటాం మేము. దానికి నాన్ వెజ్ కాంబినేషన్ బాగుంటుంది ఇడ్లీ. దాంతో నాటుకోడి తినచ్చు, chicken, mutton, paya. First preference my favourite వచ్చి పాయా ఇడ్లీ.
పాయానా?
వారంలో వన్ డే అన్నా నేను పాయా ఇడ్లీ తినదే.
పాయ అనగానే మీ ఫేస్లో ఆ గ్లో చూసారా, మామూలుగా లేదు.
<laughs> ఏంటంటే అంత ఇష్టం నాకు.
ఓకే.
అలా కాదు, చాలా మంది లైక్ చేస్తారు. మొన్న ఈ మధ్యలో చాలామంది మినిస్టర్లు వాళ్ళు కూడా పంపించమంటే పంపించాను, చాలా బాగుందని చెప్పి చేశారు ఎక్స్ మినిస్టర్లు వాళ్ళు. ఈ మధ్యలో రీసెంట్గానే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ కూడా, ఆ పేర్లు ఎందుకులే కానీ మామూలుగా చెప్తున్నా.